Welcome back to our channel అండి. ఇవి లేజర్ జార్జెట్ శారీస్, కంపెనీ శారీస్ అండి. ఇవి రాయల్ ఫ్యాబ్ కంపెనీ శారీస్ అన్నమాట. ఇవి ఇవి వచ్చేసి Royal Fab company georgette laser georgette sarees. చాలా బాగుంది క్వాలిటీ అయితే. మీకు ప్రతి శారీ మీద ఈ స్టిక్కర్ తప్పకుండా వచ్చిద్ది. ఇది వచ్చేసి ఏమో వైలెట్ కలర్ శారీ కలర్ వచ్చేసి బ్రాండెడ్ జార్జెట్ అండి. చాలా బాగుంటాయి. చాలా స్మూత్గా చాలా బాగుండిద్ది క్వాలిటీ అయితే. ఇది శారీ లుక్ అయితే, శారీ లుక్ వచ్చేసి పైన కింద ఇలా బార్డర్ వచ్చిద్ది, ఇలా బాక్సెస్ లాగా బార్డర్ వచ్చిద్ది. షెల్ఫ్లోనే చిన్న చిన్న బాక్సెస్ లాగా బార్డర్ వచ్చిద్ది శారీకి. పైన కింద సేమ్ బార్డర్ వచ్చిద్ది. క్వాలిటీ అయితే చాలా బాగుండిద్ది. కంపెనీ శారీస్ ఇవి వచ్చేసి దాని మీద మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. శారీ అంతా ఇలా ఉండిద్ది శారీ అయితే. ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది శారీకి, లైన్స్ లాగా ఇచ్చారు పళ్ళు వచ్చేసి ఇలా. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తారు. బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇది బ్లౌజ్ వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి హ్యాండ్స్కి పైన కింద బార్డర్ ఇచ్చారు. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి సేమ్ శారీ కలర్ ఇచ్చారు, కాంట్రాస్ట్ ఇవ్వలేదు. కొంతమంది కాంట్రాస్ట్ ఇష్టం ఉండదు, షెల్పే ఇష్టం, అలాంటి వాళ్ళకి బాగుంటాయి చాలా. ప్లెయిన్లో ఇలా ఇచ్చారు blouse. Saree cost seven sorry six ninety nine free shipping, six ninety nine free షిప్పింగ్లో వస్తున్నాయి. క్వాలిటీ చాలా బాగుండిద్దండి. బ్రాండెడ్ ఇవి అయితే శారీస్ వచ్చేసి కంపెనీ శారీస్. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. ఈ శారీ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్. క్వాలిటీ అయితే చాలా బాగుండిద్ది శారీ. ఇది శారీ లుక్ వచ్చేసి బాటిల్ గ్రీన్. ఇది వచ్చేసేమో బ్లౌజ్, సారీ ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారు శారీకి. Saree cost six ninety nine free shipping. Saree అయితే కట్టుకుంటే ఇలా ఉండిద్ది లుక్ వచ్చేసి, చాలా బాగుండిద్ది లుక్ వచ్చేసి ఇలా ఉండిద్ది. ఇది వచ్చేసి ఈ కలర్ వచ్చేసి ఏమో నేరేడు పండు కలర్ అండి, వైన్ కలర్ కూడా అనొచ్చు, డార్క్ కలర్లో ఉంది. నేరేడు పండు లేదా వైన్ అలానే ఉంది కలరు.
ఈ శారీకి పల్ బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు వచ్చింది. శారీ అయితే ఇలా ఉండిద్ది. శారీ అయితే ఇలా ఉండిద్ది. Sari cost six ninety nine free shipping అండి. ఈ కలర్ వచ్చేసి బ్రౌన్ కలర్ అండి, బ్రౌన్ కలర్, డార్క్ బ్రౌన్. ఈ శారీ లుక్ అయితే ఇలా ఉండిద్ది. ఇలా కంపెనీ శారీస్ అంటే చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి పళ్ళు అండి శారీకి. ఇది పళ్ళు, ఇది blouse. Sari cost six ninety nine free shipping అండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ శారీ. ఈ కలర్ వచ్చేసి ఇలా ఉండిద్ది శారీ అయితే. పైన కింద ఇలా బార్డర్ ఇస్తారు శారీకి. ఇలా ఉండిద్ది శారీ లుక్ వచ్చేసి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారు. Sari cost six ninety nine free shipping. ఈ శారీ కలర్ వచ్చేసేమో మన నెమలి కంఠం కలర్. ఇది ఇలా ఉండిద్ది ఈ శారీ అయితే. కొంచెం క్వాలిటీ హెవీలో డైలీ వేర్ కావాలి అనుకునే వాళ్ళకి బాగుంటాయి ఈ శారీస్ అయితే. కొంచెం కాస్ట్లో కావాలి అనుకునే వాళ్ళకి. ఇది వచ్చేసి బ్లౌజ్, సారీ పళ్ళు, ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారు. Sari cost six ninety nine free shipping. ఇది వచ్చేసి నావీ బ్లూ అండి, డార్క్ బ్లూ, చాలా బాగుంది కలరు. ఇది డార్క్ బ్లూ. ఇది వచ్చేసి పళ్ళు శారీకి, ఇది వచ్చేసి బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారు. Sari cost six ninety nine free shipping. తక్కువ కాస్ట్లోనే వస్తున్నాయి, కంపెనీ శారీస్ అనమాట ఇవి. ఇందులోనే కొంచెం కంపెనీ కాకుండా బ్రాండ్ కాకుండా తక్కువ కాస్ట్లో కూడా వచ్చే శారీస్ ఉంటాయి. ఇవైతే మాత్రం రాయల్ ఫ్యాబ్ కంపెనీ శారీస్ అనమాట, చాలా బాగుంటాయి, బ్రాండెడ్. ఈ శారీ అయితే బ్లాక్ కలర్, కట్టుకుంటే ఇలా ఉండిద్ది. సేమ్ లుక్ వచ్చేసి చాలా బాగున్నాయి శారీస్ అయితే. క్లాత్ కూడా చాలా బాగుంది. బ్లాక్ అయితే ఇంకా చాలా బాగుంది.
ఇదండి శారీ లుక్ వచ్చేసి. ఇదైతే ఇంకా చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే బ్లాక్ మీద రెడ్ ఫ్లవర్స్ ఇచ్చారు. ఇది పళ్ళు, శారీకి ఇది ఇది వచ్చేసి పళ్ళు వచ్చిద్ది. లైన్స్లా ఇచ్చారనమాట పళ్ళు. ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు మనకి. హ్యాండ్స్కి మాత్రం బార్డర్ ఇస్తారు. ఇలా ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి ఏమో ఇలా బార్డర్ ఇస్తారు. చాలా బాగుంది క్వాలిటీ అయితే. Six ninety nine free shipping అండి. శారీ నచ్చితే శారీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Like, share, comment. C O D option అయితే లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. Thank you for watching. Bye. Next video. First విన్నర్కి వచ్చేసి ఈ శారీ ఇస్తానండి నేను. గివ్ అవే ఇస్తాను ఇప్పుడు. అందులో ఫస్ట్ విన్నర్కి వచ్చేసి ఈ శారీ ఇస్తున్నాను, జార్జెట్ శారీ అండి. ఇది వచ్చేసి సెకండ్ విన్నర్కి ఇస్తాను. సేమ్ శారీస్ అండి, కలర్ వేరంతే. ఇది వచ్చేసి థర్డ్ విన్నర్కి ఇస్తాను. ఇప్పుడు గివ్ అవే తీస్తానండి నేను.
ఫస్ట్ విన్నర్ వచ్చేసి రేణు యాదవ్ అండి. కంగ్రాచులేషన్ విన్నర్కి. ఇప్పుడు నేను మళ్ళీ సెకండ్ విన్నర్ని తీస్తాను. సెకండ్ విన్నర్ వచ్చేసి భాను వెంకీ అండి. కంగ్రాచులేషన్స్. ఇప్పుడు థర్డ్ విన్నర్ని తీస్తాను. థర్డ్ విన్నర్ వచ్చేసి గోపాల్ అండి. కంగ్రాచులేషన్స్ విన్నర్స్ అందరికీ. ఇలాగే ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. నేను మీకు వాట్సాప్కి మీ అడ్రస్ పెడితే మీకు గిఫ్ట్ పంపిస్తాను శారీ. బాయ్.